Telangana రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక సభ్యులు కలిగిన ట్రస్మా సంఘ సభ్యుల సంక్షేమానికి కృషి చేస్తున్నట్లు Telangana recognised school management association రాష్ట్ర అధ్యక్షుడు మధుసూదన్ రావు అన్నారు. ట్రస్మా మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా సిద్దయ్య, ప్రధాన కార్యదర్శిగా ఏనుగు శ్రీకాంత్ రెడ్డి, కోశాధికారిగా చంద్రమోహన్ గౌడ్ ఉదారి ఏకగ్రీవంగా నియామకం కాగా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వారితో సన్మానం చేయించి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది ఉపాధ్యాయులకు బడ్జెట్ పాఠశాలల ద్వారా ఉపాధినిస్తున్నామని పేర్కొన్నారు. బడ్జెట్ పాఠశాలల బలోపేతం కోసం వివిధ కార్యక్రమాలు చేపట్టడానికి ప్రతిపాదనలు జరుగుతున్నాయన్నారు. నూతనంగా నియామకమైన అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు జిల్లాలో సంఘ బలోపేతానికి కృషి చేయాలని పేర్కొన్నారు. అత్యధికంగా ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్లు సభ్యత్వం తీసుకోవాలని సూచించారు. త్వరలో ట్రస్మా సంఘం ద్వారా అన్ని బడ్జెట్ పాఠశాలల్లో పటిష్టం కావడానికి మోటివేషన్ తరగతులు నిర్వహించాలని సూచించారు. అదేవిధంగా ట్రస్మా ఆధ్వర్యంలో త్వరలో ట్రస్మా టీవీ, ట్రస్మా మ్యాగజైన్ ద్వారా విద్యా వ్యవస్థకు సంబంధించిన కార్యక్రమాలు, ట్రస్మా సంఘ కార్యక్రమాలను ప్రచురించడం జరుగుతుందని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన కార్యక్రమాలు త్వరలో పూర్తి చేయనున్నట్లు తెలిపారు. ట్రస్మా సంఘం ఏర్పాటు నుంచి బడ్జెట్ పాఠశాలల సమస్యల పరిష్కారంలో ముందుకు పోతూ అనేక విజయాలను సాధించిందని, ముందు ముందు బడ్జెట్ పాఠశాలను మరింత బలోపేతం చేయడానికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ రావు, రాష్ట్ర ముఖ్య సలహాదారులు యాదగిరి శేఖర్రావు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శివరాత్రి యాదగిరి, రాష్ట్ర కోఆర్డినేటర్ వామన్రావు, ఉపాధ్యక్షులు వి డానియల్ రాజు, కార్యవర్గం సభ్యుడు సత్యనారాయణ, మాజీ జిల్లా అధ్యక్షుడు విష్ణువర్ధన్ రావు, మాజీ కోశాధికారి శరత్ కుమార్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కేశవరెడ్డి, ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు ఆదినాథ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు పద్మచరణ్, జిల్లా నాయకులు, వివిధ మండలాల కరస్పాండెంట్లు పాల్గొన్నారు.
Installation of the newly elected president, secretary and treasurer. Congratulations. శ్రేయస్సు మరియు వారి అభివృద్ధి కొరకు నిష్పక్షపాతంగా, భయం కానీ రాగద్వేషాలకు కానీ ప్రభావితం కాకుండా అంకిత భావంతో పనిచేస్తానని ట్రస్మా రాష్ట్ర కార్యవర్గం చేపట్టే అన్ని కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేస్తానని ట్రస్మా మంచిర్యాల జిల్లా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మీ పేరు చెప్పండి, హోదా లేకుండా. మనస్సాక్షిగా దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.